Hi friends, welcome to my channel. ఈరోజు మన భారతదేశంలో ఉన్న రహస్య గుడుల్లో ఒక గుడి గురించి చెప్పుకుందాం. అది రాజస్థాన్లో ఉన్న ఒక టెంపుల్ గురించి అండి. మనమందరం కూడా కంచి నుంచి కాశ్మీర్ వరకు ఎన్నో ఆలయాలకు వెళ్తూనే ఉంటాం. దైవ దర్శనం తర్వాత కాసేపు అక్కడే ఉండి ప్రసాదం స్వీకరించి తిరిగి వెళ్ళిపోతాం కదా. అయితే ఆ టెంపుల్స్ వెనుక చాలా రహస్యాలు ఉంటాయి. ఆ మిస్టరీలు ఛేదించేందుకు ఇప్పటివరకు పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ ప్రపంచంలో మనది భక్తిభావ ప్రవత్తుల దేశం. అరవై నాలుగు కోట్ల దేవుళ్ళు దేవతలు నడియాడే పవిత్ర భూమి. అందుకే ప్రతి వీధిలో కూడా ఒక గుడి ఉంటుంది. అయితే అన్ని గుళ్ళు కూడా ఒకేలా ఉండవు కదా. కొన్ని వైవిధ్యంగా ఆశ్చర్యంగా ఉంటాయి. కొన్నింటి చరిత్ర నమ్మశక్యం కాదు కూడా. అసలు ఇలాంటి ఆలయాలు కూడా మన దేశంలో ఉన్నాయా అనిపిస్తూ ఉంటుంది. వాటి విశేషాలు తెలుసుకుంటే ఇంకొన్ని గుళ్ళైతే వాటిలో జరిగే ఆచారాలు సాంప్రదాయాలు కూడా చూసి ముక్కును వేలేసుకునేలా ఉంటాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రెండు వేల ఏళ్ళు పైగా చరిత్ర ఉన్న పురాతన ఆలయాల రహస్యాల గురించి సింపుల్గా తెలుసుకుందాం. వాటిలో రకరకాల రహస్యాలను తెలుసుకుని కాసేపు ఆశ్చర్యపోదాం. వీలైతే ఆ ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ రహస్యాల గురించి చర్చించుకుందాం. దెయ్యాలు, భూతాలు, పిశాచాలు, చేతబడులు ఇలాంటివన్నీ కూడా వదిలిపోవాలంటే ఏం చేయాలి అని రాజస్థాన్ జనాన్ని అడిగితే వాళ్ళు చెప్పే ఒకటే సమాధానం, మెహందీపూర్ బాలాజీ ఆలయానికి వెళ్ళమని దౌసా జిల్లాలో ఉందని చెప్తారు. ఆ టెంపుల్కి రోజు కూడా వేల మంది భక్తులు అక్కడికి వెళ్తూ ఉంటారు. వాళ్ళు చూపించే భక్తి భరించలేని విధంగా ఉంటుంది. కొందరు సలసలా కాగే నీళ్లను ఒంటిపై పోసేసుకుంటారు. ఇంకొందరు ఉరివేసుకున్నట్టుగా వేలాడుతూ ఉంటారు. మరికొందరు అయితే గొలుసులతో కట్టేసుకుని తలను గోడకేసి కొట్టేసుకుంటూ ఉంటారు. ఇదంతా ఎందుకంటే తమను దెయ్యాలు వదిలిపోవాలని చెప్తూ ఉంటారు. పూజారులే దగ్గరుండి ఇలాంటివి చేయించడం బహుశా దేశంలో ఈ ఒక్క గుడిలోనే అనుకుంటా. అన్నట్లు ఇక్కడ ప్రసాదం కూడా ఇవ్వరు. ఆలయం నుంచి వెళ్ళిపోయేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదంట. అలా చూస్తే దెయ్యాలు తమలోకి వచ్చేస్తాయని రమ్మని పిలిచినట్లుగా అనిపిస్తుందని చెప్తూ ఉంటారు. ఇది నిజమా కాదా అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి. మనలో ఎవరైనా రాజస్థాన్ వెళ్ళినప్పుడు మెహందీపూర్ బాలాజీ టెంపుల్ గురించి తప్పకుండా తెలుసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.